టీడీపీ హయాంలోనే కొండేపి అభివృద్ధి దామచర్ల సత్య. అభివృద్ధి సంక్షేమం కూటమి ఏడాది పాలనలోనే చేశామని రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య అన్నారు. బుధవారం టంగుటూరు మండలం వల్లూరు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మారిటైమ్ బోర్డు చైర్మన్ సత్య పాల్గొన్నారు. గ్రామంలో గడప గడప తిరుగుతూ ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మా, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అడ్డం లేండి కొద్దిగా.
ఏమ్మా, బాగున్నావా? ఎలా ఉందమ్మా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
అడ్డం రావద్దు, పోవద్దు, అడ్డం పోవద్దు, అటు పో కావాలంటే ఇటు వద్దు.
బాగా చేస్తున్నాడా? ఏదన్నా సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఎందుకని రాలేదు?
మొన్నే సార్, పత్తి సార్ అయ్యి.
కొత్త పెన్షన్లు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నారు. అప్లోడ్ చేస్తే మీకు 3-4 నెలల్లో ఇచ్చేస్తారు. ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ఉన్నారు? చిన్న పిల్లలు, తల్లికి వందనం డబ్బులు పడినాయా? ఎంత పడినాయా?
వాళ్ళిద్దరు
ఇటు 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 రండి. అమ్మా, సైడ్ రాదు, మీరు సైడ్ రాదు.
బాగానే ఉంది చంద్రబాబు గారి పరిపాలన. ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఏందమ్మా, ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన? వైరు వైరు ఉంది బాగానే చేస్తున్నారా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఏం చెప్పు, ఏమైనా ఉంటే.
అతన్ని పక్కకు
ఎవరు తగులుతారు?
ఎంత ఇస్తున్నారు 4000 ఇంటికి తెచ్చి ఇస్తున్నారా?
తలకాయ పోతుంది.
కనీసం కొంచెం అటు ఉండు నువ్వు, సార్ అవతల పక్క ఉంటే
ఎలక్షన్లో చెప్పారు 4000 ఇస్తానని చెప్పి,
లేదు,
మాకు అడ్డం ఉండదు.
4000 ఇస్తున్నారా?
అప్పుడు నువ్వు కూడా పడతావు.
గ్యాస్ పెడుతున్నారా? గ్యాస్ డబ్బులు వచ్చినాయా? ఫ్రీగా పోయి రావచ్చు బస్సుల్లో, మీకు టికెట్ కూడా ఉండదు. సరే అమ్మా.
ఎదురులేండి.
మీరు అక్కడ రండి. ఎవరు ఎవరు రామాకండి ఇటు.
ఏమ్మా పెన్షన్ రావట్లేదు? ఎందుకని రావట్లేదు? ఏందా పెట్టుకున్నారా?
ఏం సార్? ఏందా సార్, గత ప్రభుత్వంలో పెట్టిన చనిపోయిన వాళ్ళకి రాలేదు సార్. ఎవరికి కొత్త అలాట్మెంట్ రాలేదు, ఎవరు రాలేదు.
ఇప్పుడు 3 నెలల్లో కొత్త ఇస్తామమ్మా. ఇప్పుడు అప్లోడ్ చేస్తారు మీకు తప్పకుండా.
వస్తాయి వస్తాయి వస్తాయి.
మీ పిల్లలు ఉన్నారు అక్కడ మీ దగ్గర చదువుతున్నారమ్మా.
అన్న, శాంక్షన్ అయితే అయిందన్న పెన్షన్.
పట్టుకో, ఇటు పట్టుకో. చేస్తారు.
డిస్బర్స్మెంట్ ఒక్కటి పెండింగ్ ఉంది.
ఇవ్వాలి.
వెనక్కి ఫస్ట్ అయితే
ఏం చదువుతున్నామ్మా? పీజీ చదువుతున్నావు. ఎలా ఉందమ్మా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన? బాగుందా?
వాళ్ళు ఆపరు, వాళ్ళు ఆపరు.
ఒకటి కూడా పెన్షన్. ఏమ్మా పెన్షన్ వస్తుందా నీకు? రాట్లా. ఎందుకమ్మా?
పక్క అన్నా అన్నా కొద్దిగా సైడ్ అవ్వట్లేదు.
నువ్వు అటు ఉండాలి, ఇటుంటే మాకు అడ్డం, మేము పక్కకు వస్తాం.
అటు
సరే మాట్లాడి చెప్తాను. పెన్షన్ ఎవరికి లేవు ఇంట్లో? పెన్షన్ వాళ్ళు ఎవరు లేరు? సరే అమ్మా, రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ ప్రోగ్రామ్ కూడా ఒంగోలు నుంచి ఆడ పోవాలన్నా కూడా బస్సులు కూడా ఫ్రీగా వెళ్దామమ్మా. ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
చెప్పండి, ఏదన్నా ఉంటే చెప్పేసేయండి.
స్థలాలు ఎలాగో కొత్త ఇస్తారమ్మా, మీరు పెట్టుకుంటే. ఇప్పుడు ఒక మనిషి వస్తాడు,
వాళ్ళు వివాదంలో ఉందిలే సార్, వివాదంలో ఉన్నది. మేము చెప్పాంలే, వాళ్ళు వాళ్ళ జోలికి రారులే.
వాళ్ళు కొత్త స్థలాలు అడుగుతున్నారుగా.
అది వివాదంలో ఉన్నది, మనం పరిష్కారం చేసాం సిఐ దగ్గర.
సరే అయితే ముందుకు
ఎడం కదా.
లేదయ్యా, నాకు ఇక్కడే చేయను.
ఈ నెలలో పొలం
అసలు ఎప్పుడు దాని నుంచి కూడా పడలేదు కదయ్యా.
అప్లోడ్ చేసి
పొలానికి డబ్బులు అసలు పట్టలేదయ్యా, నాకు పొలానికి డబ్బులు అసలు పట్టలేదు.
రైతు భరోసానా?
అందరికి పడతలేదు.
రైతు భరోసా ఇంకా పడలేదు కదా.
అంతే కాదు, అంతకు ముందు నుంచి కూడా పడలా.
పర్లేదా?
మహా చేసి చేసి వచ్చా, ఎన్ని రోజులు తిరిగింది.
మొన్న అప్లోడ్ చేసుకోవచ్చు కదా, చేస్తే వస్తాయి సార్, వస్తాయి.
ఇంకా ఈ పడలేదులే, రేపు పడతాయి.
సరేనయ్యా.
ఏమ్మా
అన్న దాత సుఖీభవ రాలేదు ఇంకా.
ఇంకా రాలేదు కదా, ఇంకా నెల పట్టింది ఇంకో అన్నది వస్తుంది.
అమ్మా పెన్షన్ వస్తుందా ఇంట్లో?
ఓకే సార్.
ఈయనకే పెన్షన్ రావట్లేదు. ఓకే, మీకు గ్యాస్ డబ్బులు పడినాయమ్మా? మీ రెండు పడినా ఒకటి పడినా, ఇంకోటి కూడా పడుతుందమ్మా. చిన్నపిల్లలు చదువుకున్న పిల్లలు ఉన్నారా? మన వాళ్ళు ఉన్నారా?
చిన్న పిల్లలు.
వాళ్ళ పడాలి అప్పుడు.
అసలు అవన్నీ ఇప్పుడు ఎందుకు కానీ వద్దమ్మా, ఇప్పుడేం వద్దు.
చెప్పు, ఏందో చెప్పు.
చెప్పలేదు సార్, వదిలేదు.
మేము ఆడపోతాము, మిమ్మల్ని తప్పి మేము ఆడ.
సుమనోళ్ళ అమ్మ సార్.
ఏమ్మా, ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన? సంవత్సరం రోజులు అవుతుంది, బాగానే ఉందా? ఇంకేమైనా ఇంప్రూవ్ చేసుకోవాలా, ఇంకేమైనా చేయాలా? మీరు నేను సలహాలు చెప్తా, నేను చెప్తాను మీరు.
ఏదైనా సలహా ఉంటే చెప్పు.
మీకేమన్నా అనుమానాలు ఉంటే చెప్పండి.
నీ పింఛన్ వస్తుందంటే నీ పింఛన్ వస్తుందా? మన పిల్లోడికి డబ్బులు పడ్డాయా?
పిల్లల డబ్బులు వచ్చినాయా?
గ్యాస్ డబ్బులు పడ్డాయా?
వచ్చినాయా? వచ్చినాయి.
రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు పెడతారు.
పొలం ఉందా మీకు? దానికి కూడా రేపు అన్నదాత సుఖీభవ
అన్నదాత
అన్నదాత సుఖీభవ.
కింద డబ్బులు ఇస్తారు, అవి కూడా పడతాయమ్మా.
అవి పడతానే ఉండదు, వేసిస్తారు.
సరే అమ్మా, ఇటు పట్టుకో. సరే అమ్మా. ఇంట్లో స్కీమ్స్ వస్తున్నాయా మీకు?
వెనక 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 వెనక.
ఈ ఊరు మొత్తం ఉంది, ఈ ఊరు మొత్తం ఉంది. అది నేను పోయిన ఎలక్షన్ అప్పుడు చెప్పాను. పోయిన ఎలక్షన్ అప్పుడు నేనే చెప్పాను. అది ఆల్మోస్ట్ ప్రపోజల్స్ కూడా పెట్టున్నాయి. ఒక 5-6 నెలల్లో క్లోజ్ చేస్తే చూపిస్తాను. డబ్బులు పెట్టాను. ఏమ్మా బాగున్నారా? ఏమ్మా ఎట్లుంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన? సంవత్సరం రోజులు అవుతుంది, బాగానే చేస్తున్నారా? పెన్షన్ వస్తుంది ఇంట్లో
సిలిండర్ డబ్బులు పడ్డాయిగా.
నువ్వు అటు వెళ్ళు, నువ్వు అటు వెళ్ళు.
ఆ పక్క పోనా?
ఏమ్మా బాగున్నావా? ఎలా ఉందమ్మా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన? సంవత్సరం పథకాలు ఏమైనా వస్తున్నాయా మీకు? ప్రభుత్వ పథకాలు ఏమేమి వస్తున్నాయి?
పింఛన్ ఇస్తున్నారు.
చిన్న మనవాళ్ళు ఉన్నారా? స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారా? డబ్బులు పడినాయి వాళ్ళకి? పడినాయా? ఇద్దరు మనవాళ్ళు పడినాయి. గ్యాస్ డబ్బులు పడినాయా?
సరే, ఒకసారి పడ్డదన్న.
ఒకసారి పడి ఉంటుంది, ఇంకోసారి కూడా పడుద్ది. పొలం ఉందా?
ఇలా మనవడికనో మనవరాలకనో గోడ నుంచి ఎల్ఓసి కూడా ఇచ్చారు సార్. వీళ్ళకి ఎల్ఓసి కూడా.
2 సంవత్సరాలు అయితే ముసలోడు నాకేం రావట్లా.
ప్రభుత్వ పథకాలు ఏమి రావట్లా?
ఎవరు పెట్టేవాళ్ళు లేరు.
ఏందా శీను?
అన్న, ఆమె తినపడదు అన్న.
పెన్షన్ ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది సార్.
సరే, పెన్షన్ పెట్టిస్తారులే, పెట్టిస్తారులే, ఇల్లు కూడా ఇస్తారులే, పెట్టుకుంది.
శాంక్షన్ అయింది. ఇది ఆల్రెడీ అంతమంది.
వాళ్ళు అడ్డం ఉంటే ఎట్లా? వాళ్ళ ఇద్దరు కనపడాలి కదా నాకు.
అది కరెక్ట్.
ఏమ్మా వస్తున్నాయి ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి మీ ఇంటికి? ఏమేమి వస్తున్నాయి? పెన్షన్ వస్తుందా?
అమ్మబడి చెప్ప ఇంకా ఆ దారుణంలో ఉంది కాదమ్మా.
అమ్మఒడి కాదు, తల్లికి వందనం.
అమ్మబడి అనే దారుణంలో పో, తల్లికి వందనం అని చెప్పి ఇంకా.
పెన్షన్ వస్తుందా ఎవరికన్నా?
సహజంగా వస్తుంటే అలవాటు అయిందిగా.
అది మున్సిపాలిటీ.
అవునా? సరే సరే అమ్మా, బాగున్నా బాగున్నా. ఏందమ్మా జాబ్ ఎంత చేస్తావు రోజు బిజినెస్?
ఏం చేస్తాం సార్?
ఇది కూడా రావా?
ఇవి వస్తున్నాయి సార్.
నెలకు 30,000 సంపాదిస్తావు.
దానికి ఉండే ఖర్చులు.
ఎంత వస్తుంది నెలకు? ఒక 5,000 మంది మిగులుతా?
20,000 దాకా మిగులుతాయి. 20,000 దాకా మిగులుతాయి వాళ్ళకి.
అరే, నీ షాప్ దగ్గరికి అందరూ వస్తూ ఉంటారు కదా, ఏం చెప్తున్నారు గవర్నమెంట్ గురించి? ఏం చెప్పు నువ్వు?
నాకు ఎందుకు ఆ రాజకీయాలు ఎందుకు మాట్లాడుతారు సార్?
వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, పలానా ఈ రేట్లు పెరిగినాయని.
పొరుగు కదా సార్.
పొరుగు వాళ్ళని చెప్తారు కదా మామూలుగా.
ఏం చెప్తారు?
ఎలా ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలన? బాగానే ఉందా?
మంచిగానే.
బాగా చేస్తున్నాడా?
ఈ అబ్బాయి పెట్టేసాను.
సరే చిన్న, మొన్న పేరెంట్ టీచర్స్ మీటింగ్ తీసుకెళ్ళాము మీ అమ్మల్ని, బాగా చేశారా? స్కూల్లో ఏ క్లాస్ చదువుతున్నా? 6th class. సరే మేడం, చెప్పండి రా, ఏముంది?
పింఛన్ వచ్చిద్దాం.
నీకు ఎంత 4,000 ఇస్తున్నారా? పింఛన్ తెచ్చిస్తున్నారుగా, ఎంత బాగానే చేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? ముఖ్యమంత్రి బాగా పని చేస్తున్నాడా? ఏమైనా సమస్యలు ఉన్నాయా నీకు? సరే.
పట్టుకో, పట్టుకోయా.
సరే.
ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు.
ఏమ్మా, బాగున్నావా?
సత్యాన్ని.
ఏమ్మా, ఎట్లుంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన? బాగానే చేస్తున్నాడు?
చంద్రబాబు చేస్తాడు మధ్యలో క్రాంతులు.
ఏమైంది?
ఏమైంది చేస్తాడు?
ఏమైంది? ఇష్యూ ఏంది?
ఏ విషయాలు చెప్పు నాకు. చంద్రబాబు చూసే పని అన్ని చెప్తా.
ఏంది చెప్పు, మేమేం చెప్తాం, ఏముందట?
చూస్తాడు, చెప్పండి.
మా ఇల్లు పోయా మేము సెలక్షన్ పెట్టి ఒక స్కీమ్ కూడా రాకుండా.
ఎందుకని?
ఏ మాకే మధ్యలో ఏం చేస్తాను, నేను పెట్టను, అప్లికేషన్ అయిపోయి ఎరకపోను.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కానీ జార పెట్టారా మీరు? మొన్న పెట్టాడు, ఇంకా శాంక్షన్ కాలేదు కదా. మొన్న పెట్టింది ఇల్లు అసలు కాలేదు కదా.
ఇల్లు ఎవరికి శాంక్షన్ కావాలా?
ఇల్లు ఎవరికైనా మొన్న పెట్టింది.
ఒకరికి కూడా కావాలా? ఇప్పుడు పెట్టుకుంటే చేస్తాం.
ఒక ఇంట్లో 15 లోన్లు తీసాను, 10 ప్రభుత్వం చంద్రబాబు ఒక ఇంట్లో.
ఆ, ఇప్పుడు లోన్లు అసలు ఎవరికి ఇవ్వట్లా?
ఇప్పుడు కాదులే, అప్పుడు అంతకు ముందు. ఇంకా ఏంది చాలా ఉంది చెబితే.
చెప్పు అయ్యి ఇష్యూ ఏదైనా ఉంటే.
ఏందో చెప్పు, చెప్తే కదా.
ఉపయోగం లేని మాట. నువ్వు వచ్చి ఇప్పుడు ఏదో నువ్వు పాపం అది చూపి ఆయన వచ్చావు, ఓకే, ఇప్పుడు మాటలు వెళ్ళిపోతున్నావు. అంతకుముందు ఏం
దేని పోతాం, మేము ఉండేది చేయడానికే కదా, దాన్ని నాకేమవుతుంది?
సరే, చేసినప్పుడు వచ్చి నన్ను అడుగు, చేశారా లేదమ్మా నీకు పని అని అడుగు.
నేను
అప్పుడు చెప్తా అన్ని, చాలా చెప్తా మధ్యలో చాలా చెప్తా.
పలానా
ఇప్పుడు వెళ్ళావుగా, వచ్చావుగా, ఈసారి చెయ్యి అన్ని నేను చెప్పింది.
ఏందో చెప్తే కదా, నువ్వు ఇల్లు అడిగావు.
చేపించు, ఇంకా తర్వాత వచ్చినప్పుడు ఇంకా కొంచెం చెప్తా.
సరే అయితే.
ఆ?
ఎడగ నాకు వచ్చిందన్నా.
ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఇద్దరు పడింది. ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
హౌసింగ్ బోర్డు లోన్లు పడలేదండి సార్.
ఏదమ్మా?
హౌసింగ్
గత ప్రభుత్వంలో వాళ్ళకి పడి ఉంది
పెట్టారు.
ఎంత పెట్టుకున్నారు?
అంతకుముందు.
ఇంకా పెట్టారు, ఇంకా పడలేదు అవి.
హౌసింగ్ ఎవరికి మన గవర్నమెంట్ వచ్చినా ఇప్పుడు దాకా ఎవరికి ఇవ్వలేదమ్మా. రేపు ఒక 2-3 నెలలు అయినాక అన్ని స్ట్రీమ్ లైన్ చేసి చేస్తారు. పోయిన గవర్నమెంట్లో చేసినా అంతకుముందు గవర్నమెంట్లో మీకు అడిగేది
పోయిన గవర్నమెంట్లో.
పోయిన గవర్నమెంట్.
జగన్ ప్రభుత్వంలో చేసినవి రాలేదా?
అవునంతే, అంతే సార్.
ఇల్లు ఎప్పుడు కట్టమ్మా?
అదే సార్, అదే.
అంతే.
మొన్న ఈ మధ్య.
అదే సార్, ఎక్కడ ఎదురు.
సరే, అందరూ ఎట్లా
బ్యానర్ అన్నీ ఉన్నాయి.
అయ్యో ఫోటోకేలే.
అన్న ఒకసారి చూడన్నా.
3 నెలల్లో ఇస్తారమ్మా.
ఓకే ఉండి కానీ
ఇల్లు కూడా పెట్టుకుంటే ఇస్తామమ్మా. మీకు ల్యాండ్ కావాలన్నా ల్యాండ్, ఇల్లు కావాలన్నా ఇల్లు కావాలంటే అది.
హౌసింగ్ లోన్ పెట్టుకో.
పెట్టుకోండి అమ్మా, చేస్తారు.
అబ్బా.
బాగున్నావమ్మా?
బాగానే ఉన్నాను కానీ పింఛన్ రాలేదు సార్.
పట్టుకో ఒకసారి పట్టుకో చెప్తా.
వచ్చింది, శాంక్షన్ అయింది,
2 సంవత్సరాలు మా ఆయన
పట్టుకో పట్టుకో పట్టుకో.
వచ్చిందిలే పెన్షన్ వచ్చింది.
ఒక నిమిషం, ఒక నిమిషం ఉండు.
శాంక్షన్ అయ్యి ఉంది.
ఆయన డబ్బులు నాకు రావటానికి కూడా ఎంత లేట్ అయింది.
ఓకేనా?
ఎట్ట బతకాలి నేను?
అయిపోయిందా ఇంకా?
అయిపోయింది.
6 నెలల్లో ఇస్తారు మీకు. 2-3 నెలల్లో పెట్టుకో.
వీళ్ళకి శాంక్షన్ అయింది సార్, డబ్బులు కూడా వచ్చినాయి.
శాంక్షన్ వచ్చినాయి,
వచ్చినాయి డబ్బులు తెచ్చారంట ఇలా మరి.
అలాట్మెంట్ ఇస్తారు ఇస్తారు ఇస్తారు.
ఇచ్చేస్తారు. వచ్చే నెల నుంచి ఇస్తారు.
నీకు
ముందుకెళ్ళి ఒక్కొక్కరు బయటికి పిలవండి.
నాలుగు పేర్లు
ఏమ్మా
సో వెనక
కొట్టించుకుంటాను.
ఎలా ఉన్నారు? అమ్మకు పెన్షన్ వస్తుంది.
దానికి లైట్ వస్తుంది.
బ్యాంకులో చేస్తున్నాడా వీళ్ళ అబ్బాయి?
ట్రాక్టర్ ముందుకు పెడుతుంది.
యాక్సిస్ బ్యాంక్లో చేస్తున్నాడు కదా,
రే చెల్లెనకి రానిరా.
ఆ అబ్బాయి అక్కడ ఉంటున్నాడా?
ఏమన్నా పొద్దుగూకులు
ఫోన్ ఏంది?
ఏమన్నా
ఏమా ప్రభుత్వ పథకాలన్నీ వస్తున్నాయి మీకు? ఏమేమి వస్తున్నాయమ్మా? ఏం రావట్లేదు.
అన్న అడుబా అన్న, అటుపక్క అన్న పక్క బా అన్న, అటుపక్క.
ఇటు.
ఏమ్మా బాగున్నారా? ఏమ్మా ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి మీకు?
అన్నీ బాగున్నాయి సార్. సైడ్ కాలంలో నీళ్లు బాగున్నాయి సార్. పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఆటోలు గీటోలు అద్దాలు వేస్తున్నారు. మాకు ఇబ్బంది అవుతుంది. అదొకటి బాగు చేయండి.
కొన్ని ఊర్లో కాలువలు లేవు, కాలువలు అడుగుతుంటారు.
అబ్బాయి బాయ్ తలకాయ వెనక్కి రా నువ్వు.
కాలువలు కట్టుకొని
ఇప్పుడు ఎవరన్నా వచ్చి బాగు చేసిపోయినా వాళ్ళు మట్టి పానిచ్చేసి మధ్యలో అడ్డం వేస్తున్నారు. మధ్యలో 2 నీళ్ళు నీళ్ళు అయిపోతున్నాయి సార్.
సరే మాట్లాడతాను.
పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
ఇద్దరండి.
ఎవరు ఇచ్చారమ్మా స్కూల్ యూనిఫామ్ మీకు? లోకేష్ సార్ గారు మీకు స్కూల్ యూనిఫామ్ డిజైన్ చేసి బాగున్నాయా?
డిజైన్ బాగుందా?
మన పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ తీసుకెళ్లారా మీ అమ్మల్ని? బాగా గేమ్స్ ఆడించారా? బాగుందా? స్కూల్లో ఫుడ్ అది బాగానే ఉంటుందా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? బాగా చూసుకుంటారా?
అవునా? కాలువ అంత లోతు ఉన్నప్పుడు ఇది నీళ్ళు ఎందుకు పట్టలేదు? ఇది కాదు, అది అవతల లోతు ఉంది కదా.
అవతల పోక పొంగుతుంది.
దరికాలు లోతు ఉంది కదా, నీళ్ళు దాంట్లో పడాలి కదా. పోయి అటు పోవాలి, ఎందుకు పోవట్లేదు? అటు పోతే తీర్చు మన పంచాయతీ వాళ్ళు దీని పోయినసారి టీడీపీ రాగానే.
అక్కడ అయిపోయింది. ఇంకా
మీటింగ్ స్టార్ట్ అవుతుందండి.
దూరంగా మన కాలు వచ్చి నుంచమ్మా నుంచమ్మా నువ్వు నుంచో. అది అన్న ఇటు చూడండి అన్న, అందరు ఇటు చూడండి.
ఇప్పుడు ఇది ఫస్ట్ నుంచి ఇంతే ఉందా? అంతే.
ఆగిపోయింది ఇది.
కొంచెం సరే, మేము 5 ఏళ్ళు వాళ్ళు ఏమి చేయలేరుగా, ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారుగా? సరే, ఒక 6 నెలల టైం మొత్తం చెప్తాం.
తగిలిచ్చారు నా మధ్యలో ఉన్న వాళ్ళు.
ఇటా అటా.
కనపట్ల ఆయన ఏం చేస్తుంది అక్కడ?
మీ వాళ్ళు మంది చెప్తాడు వచ్చినప్పుడు మాకేం చెప్పడు, మాకేం చేయలేదు. మా పిల్లలకి పాలిటెక్నిక్ చదివి ఉండాలి, ఏమన్నా చూపించమంటే ఏముందమ్మా చూపి కాడికి.
ఏం చేసావు నువ్వు? ఏమన్నాడు అబ్బాయి?
అటు జనాలు లేకుండా
ఏం చేయకపోతున్నా.
కావాలంటే అగ్రికల్చర్ చదువుతానంటే అది ఇప్పిస్తారు. పెట్టుకుంటే త్వరగా పెట్టుకుంటే ఇప్పిస్తారు. అది అందులో అయితే వెటనరీ అయితే అసలు పేమెంట్ షీట్ లేదంట. మినిస్టర్ గారు కూడా మాట్లాడారు, అచ్చెన్నాయుడు గారితో మాట్లాడారు. సరేనా? నువ్వు ఏమైనా అగ్రికల్చర్ బిఎస్సీ అది మార్చుకున్న పని ఉంటే చెప్పు, నేను చేస్తాను. ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి.
అన్న వెనక్కి జరగండి అన్న కొంచెం. అందరూ వస్తారు, వెనక్కి జరిగి, వెనక్కి జరగండి.
చిన్నపిల్లలకి తల్లి
పడిందా వాళ్ళకి?
వీళ్ళ పిల్లలు ఏమన్నా లేరు సార్. ఆ రోజు మనవరాలు.
మనవరాలు పని
ముగ్గురు
నేను ఫ్లాట్లు కొత్త
ఇల్లు లేక ఆడబడితే ఆడ బాడుగులు కొంటున్నారు ఒంగోలు పోయి.
అదే అదే ఇది పెట్టుకోండి, కొత్త ఇల్లు ఇప్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు.
సార్ ఒక ఇంట్లో ముగ్గురు ఇద్దరు ఉంటున్నారు సార్, స్థలాలు లేక ఇరుకు.
అదే ఇప్పుడు కొత్తవి పెట్టుకోమని చెప్తున్నాం, మేము ఇప్పిస్తామని చెప్తాను. పెన్షన్ అనుకున్నా, పెన్షన్ వస్తుందమ్మా నీకు? గ్యాస్ డబ్బులు వల్ల గ్యాస్ రెండు పడినా ఒకటి పడింది. పొలం ఉంది మీకు ఏమన్నా? ఏ ఊరు అబ్బాయిదా? చదువులో.
రెండేళ్ళ నుంచి నన్ను కానీ చేసుకున్నాను.
మరి సింగిల్ ఫంక్షన్
ఇంకా పెట్టలేదు, రాలేదు.
అమ్మాయికి
స్వాములు వచ్చాడు.
ఓకే అన్న, ఓకే అన్న.
అయిపోయినట్టేగా.
ఏం పెద్ద బాగున్నావా? ఏమ్మా పెన్షన్ వస్తుందా నీకు? 4000 ఇస్తున్నారా? ఏదమ్మా నీకు సమస్యలు ఏంది? మొత్తం ఊరంతా కాలనీ అంతా బాటిల్ కట్టిందా నీళ్ళు అన్ని బ్లాక్ అయిపోయినట్టుంది.
డ్రైనేజ్
ఏమో మనిషిలో కట్టినప్పుడే ప్రాపర్ కట్టలేదా?
అన్న డౌన్ అటు అటు చూపించారు సార్.
గ్రావిటీ అటు చూపించారు, హైవే వైపు గ్రావిటీ చూపించారు. మెయిన్ వాళ్ళు ఇటు కట్టారు. సో ఇటు ఫ్లో ఇటు చూపించాలి. సో ఇదంతా రీకన్స్ట్రక్షన్ చేసి స్లోప్ ఇటు మెయింటైన్ చేయాలన్న.
శాంక్షన్ చేసి ముందు రేపు Clean చేపిస్తాము, తర్వాత చిన్న చేపిస్తాను.
శాంక్షన్ 10 lakhs sanction. డబ్బులు పడినాయా? మొన్న తల్లి డబ్బులు పడినాయమ్మా?
డబ్బులు పడినాయమ్మా?
బీటెక్ పడుతుంది.
అబ్బా, అట్టన్న బయట నాకు ఆయన కన నువ్వు అటు వెళ్ళు, ఆయన కటుపక్కుండు.
ఆ ధైర్యం ఉండు.
పథకాలు వస్తున్నాయమ్మా?
అటోళ్ళని ఎవరు నేను ఎట్టట్లేదుగా.
ఏ డిపార్ట్మెంట్?
విజయనగరం దగ్గర
ఏపీ మోడల్ స్కూల్లో చేస్తున్నాను సార్. జోన్ 1 నుంచి జోన్ 3.
స్టార్ట్ అవుతుంది. ఐదు ఎందుకు ఉన్నది? ఫస్ట్ క్లాస్
అది చెప్తే మేము ఇది చేస్తాను. తల్లికి వందనం పట్టు,
అమ్మ ఒడి తల్లికి
తల్లికి వందనం కాలవే అంట వాళ్ళకి, ఇంకేం లేదంట.
దీపం పథకం డబ్బులు పడినాయి, గ్యాస్ పెన్షన్ డబ్బులు వస్తుంది.
చిన్నగా రండి.
ఇదా కట్టింది.
ఏమ్మా పథకాలు వస్తున్నాయి మీకు?
ముందుకు పోకన్నా.
ఏం చదువుతున్నారమ్మా మీరు? ఏ క్లాస్ నువ్వు? యూకే ఏ స్కూలు?
మా అమ్మాయి సార్.
విక్రమ్ స్కూలా? మేడం బాగా చెప్తున్నారా? బాగా చదువుకోండి.
ఇప్పుడు వచ్చిందా భయం మళ్ళీ రోగం?
అటువైపు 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 లోపల.
నమస్కారం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం సందర్భంగా మన వల్లూరు ఎస్సీ కాలనీ ఈరోజు ప్రతి ఇల్లు చూడటం జరిగింది. ఇక్కడ ప్రధాన సమస్యలు కూడా అవగాహన చేసుకున్నాం. ఈ కాలనీలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వస్తుందని గత వైఎస్ఆర్ ప్రభుత్వం కనీసం ఈ కాలనీలో తట్టమట్టి కూడా వేసిన దాఖలు లేవు. ఇప్పుడే చూస్తూ ఉంటే గత 5 సంవత్సరాల్లో ఈ ప్రజల్ని వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెట్టారు అనేది కనపడుతూ ఉంది. మినిమం అంటే మినిమం దీనికి డ్రైన్స్ కానీ సిమెంట్ రోడ్లు మేజర్ తెలుగుదేశం ప్రభుత్వంలో వేసాం. 3-4 సిమెంట్ రోడ్లు వేయటం కూడా, వాళ్ళ వల్ల కాల. ఈరోజు చెప్తా ఉన్నాం, రాబోయే 5 నెలల్లో ఈ కాలనీలో ఏమైతే పెండింగ్ ఉన్నాయో డ్రైన్స్ కానీ సిమెంట్ రోడ్లు కానీ పూర్తిగా ఈ కాలనీ 100% శాచురేట్ చేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరికీ పెన్షన్లు కూడా ప్రతి నెల 4,000 రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ కాలనీలో సుమారుగా 100కి 100% తల్లికి వందనం డబ్బులు ప్రతి ఒక్కరికి పడినాయి. ప్రతి ఇల్లు తిరుగుతుంటే ఆ తల్లుల కళ్ళల్లో ఆనందం ఇంత అంతా కాదు. ఏదైతే ఎన్నికల్లో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారని ప్రతి ఒక్కరు ఆనందంగా ఉన్నారు. అలాగే ఈరోజు మీరు చూస్తే వైకాపా నాయకులు ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి ఏది పడితే అది మాట్లాడటం వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ఒక మాజీ మంత్రి ఎర్రగొండపాలెంలో 5 సంవత్సరాలు ఈ జిల్లాకు మంత్రిగా చేసి ఎర్రగొండపాలెంలో కనీసం వెలుగొండ కూడా పూర్తి చేయకుండా అక్కడ ప్రజల్ని మభ్యపెట్టి ఈరోజు కొండేపిలో పోటీ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి రప్పా రప్పా నరుగుతానంటాం, ఇక్కడ ఉన్న ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం అది కరెక్ట్ కాదు. మీ పార్టీ శవరాజకీయాలపై పుట్టిన పార్టీ. ఇక్కడ కొండేపి ప్రజలు రైతువారి కుటుంబాలు శాంతికి మారుపేరు. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రులు ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఈ నియోజకవర్గంలో మంత్రులుగాను శాసనసభ్యులుగా పనిచేశారు. వాళ్ళందరూ ఇక్కడ చాలా అభివృద్ధి ఆకాంక్షతోటి పనిచేసిన వాళ్ళు నాయకులు అందరూ. మీరు ఇక్కడికి వచ్చి విద్వేషాలు రెచ్చగొట్టడం అది కరెక్ట్ కాదు. మేము ఏమన్నా ప్రతిపక్షం అనేవాళ్ళు మేమన్నా తప్పు చేస్తే సలహాలు ఇవ్వండి, ప్రజలకు మంచి చేయాలని ఒక భావంతో మేము పనిచేస్తూ ఉన్నాం. అలాగే ఈ నియోజకవర్గం ఇప్పటి వరకు సుమారుగా 100 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఈ 5 సంవత్సరాల్లోనే, ఈ సంవత్సరం రోజుల్లోనే మనం పూర్తి చేసుకోగలిగాం. ఎన్నికల్లో ఏదైతే ఇచ్చిన సూపర్ 6 హామీలు ఇప్పటికే తల్లికి వందనం సుమారు మన ఆంధ్ర రాష్ట్రంలోనే 60 లక్షల మంది తల్లుల అకౌంట్లో ఈ డబ్బులు వేయటం జరుగుతూ ఉంది. అలాగే పెన్షన్ ప్రతి నెల 4,000 రూపాయలు, జగన్మోహన్ రెడ్డి 3,000 రూపాయలు పెన్షన్ 5 సంవత్సరాలు పట్టింది పెంచడానికి. కానీ వచ్చిన తొలి నెలలోనే ఆ రోజు 7,000 రూపాయలు, అప్పుడు పాత బకాయిలు ఉన్న 7,000 రూపాయలు పెన్షను ప్లస్ ప్రతి నెల 4,000 పెన్షన్గా ప్రతి నెల ఈ యొక్క పెన్షన్ ప్రతి ఒక్కరికి ఇవ్వటం. అలాగే గ్యాస్ సిలిండర్లు ఏదైతే చెప్పామో 3 సిలిండర్లు కూడా ఆల్రెడీ 2 అందరికీ డబ్బులు అకౌంట్లో పడినాయి, మిగతావి కూడా పడబోతూ ఉన్నాయి. రేపు ఆగస్టు నెలలో అన్నదాత సుఖీభవ కింద రైతుల అకౌంట్లో కూడా అమౌంట్ జమ అవుతూ ఉంది. అలాగే ఆగస్టు 15 నుంచి ఏదైతే ఉచిత బస్సు మహిళలందరికీ జిల్లాలో ఎక్కడికి కావాలంటే అక్కడికి, ఏ ప్రదేశం కావాలన్నా ఆ ప్రదేశానికి ఉచితంగా బస్సు ఫెసిలిటీ కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టబోతూ ఉంది. అలాగే ఇచ్చిన ప్రతి హామీ ఇవి కాకుండా చెప్పనివి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఒక బ్రాండ్. ఈరోజు మీరు చూసుకుంటే అన్ని కంపెనీలన్నీ మళ్ళీ అభివృద్ధి ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నాయి. ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ కూడా ఈరోజు వైజాగ్ కానీ అమరావతి కూడా రాబోతూ ఉన్నాయి. మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.